చేప అంట.
సొరచేప అంటున్నా, అలాంటి సొరచేప అంటున్నా.
సొర్రా మీను సొర్రా చేపల కళ్యాణం ఆ తెల్ల రొయ్య పీత.
ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆడికి I love you చెప్పు.
చెప్పు.
చెప్పు. Rithik, I love you.
Love you, love you too baby.
ఇంకో మనం మనమని చూపిస్తుంది. ఇంకో రితిక్, నువ్వు మన సైడ్కి వెళ్ళిపోవాలి. ఇంకా ఎండి పరుగు.
చిన్నది చేప, పెద్దది చేప.
చిన్నది చేప, పెద్దది చేప, చిన్నది మడుగు పెద్ద.
Hey hello guys, welcome back to our channel Indu official.
Indu official.
So guys, మేమైతే ఇప్పుడైతే ఫిషింగ్ హార్బర్కి వచ్చేసాం. ఫిషింగ్ హార్బర్ లో అయితే ఒక అమ్మమ్మ గారు అయితే ఫుడ్ మస్తు వండుతుందంట. అక్కడైతే చేపల కూరతో అన్నం తినడానికి అయితే వచ్చా. అబ్బా అబ్బా అబ్బా, చేపల కూర చెప్తానే నోట్లో నీళ్ళు వస్తుంటాయి నాకు. అండ్ ఫిషింగ్ హార్బర్ లోపల కూడా ఎలా ఉందో మొత్తం చూపిస్తాం మీకు. ఇప్పుడైతే ప్రెసెంట్ ఫుడ్కి అయితే వెళ్దాం.
చలో రైట్ దా. ఆంటీతో మాట్లాడుకో. ఆంటీ వాళ్ళ పెట్స్ కూడా బాగున్నాయి.
కుక్కలు రీ కరుస్తాయి. అమ్మగారు
ఇప్పుడు మా అమ్మ
మొత్తం ఫేమస్ అంట ఆంటీ ఈడ.
ఆంటీ కూడా ఫేమస్ అంట చూడండి.
ఇప్పుడు చూడండి మా అమ్మగారు ఎంత ఫన్నీగా మాట్లాడతారు.
ఆ చేపల కూర సరే ఇంట్లో అమ్మలా చూస్తుంది చేపల కూర.
సో మనమైతే వైజాగ్ లో ఉన్నాము.
ఇప్పుడైతే మేము పరుగు పరుగు తింటున్నాం, ఎండి పరుగు.
చిన్నది చేప, పెద్దది చేప.
చిన్నది చేప, పెద్దది చేప, చిన్నది మడుగు పెద్దది.
మా దోస్తు కూడా వచ్చింది చూడండి.
సో మాకైతే వైజాగ్ లో వచ్చినప్పుడు మొత్తం మన బ్రో ఫన్నీ బ్రో అయితే చూసుకుండు, చాలా సపోర్ట్ చేసిండు. వచ్చినప్పటి నుంచి మస్తు మంచిగా చూసుకుండు. ఇప్పుడు కూడా మేము వైజాగ్ ఏమన్నా ఏడున్నాం మనం,
ఫిషింగ్ హార్బర్ అంటున్నా బాయ్.
ఫిషింగ్ హార్బర్ అంట. నెక్స్ట్ బీచ్ పోతాం. బీచ్ లో కూడా ఫస్ట్ తిందాం, తిన్న తర్వాత బీచ్ కూడా చూపిద్దాం.
బీచ్ కాదు, ఇది అయిపోయిన తర్వాత ఫిషింగ్ హార్బర్ చూపిద్దాం.
ఇది చూడు ఎట్లుంది, ట్యూనా ఫిష్ అంట, చిన్న చిన్న పాప.
పెద్ద చేప, పెద్ద చేప
ఇది ఎట్లా తింటారే?
నవ్వులే. నీకు చేప తినడం కూడా రాదు, ఎందుకున్నాడో కూడా తెలియట్లేదు అయితే.
మేము వచ్చింది ఫ్రాన్స్కి వచ్చాం.
ఈ చేప చూడు ఎట్లా ఉంది.
ఎండు చేప, ఎండు పరుగు
అయినా మేము వచ్చింది ఫ్రాన్స్కి వచ్చాం కదా బ్రో.
మా ఫేవరెట్ ఫిష్.
ప్రాన్స్ దొరకలేవు మాకు, కానీ రేపు మార్నింగ్ వస్తాయంట.
ప్రాన్స్ ఉన్నాయి కానీ ఇక్కడ అమ్మగారు వండడానికి లేవు.
కొంచెం తిన్నాను
చూడండి, ఫిషింగ్ హార్బర్ నుంచి స్ట్రైట్ ఫస్ట్ గేట్ నుంచి స్ట్రైట్ గా వస్తే ఇక్కడ అయితే అమ్మగారు అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పెడతారు. ఇదా అంటున్నా ఫిష్.
నేను ఏమో అనుకున్నా కానీ సూపర్ సూపర్ ఉంది.
పరుగులు వచ్చాయి నా ప్లేట్లోకి.
పరుగులా
మళ్ళా
ఒక్కొక్క కరే కరా ఎట్లా?
అబ్బాబా
అబాబాబాబా.
ఏం టేస్ట్ అబ్బా, అమ్మ చేతి వంటలా ఉంది.
నిజంగా చాలా బాగుంది.
సో మీరు కూడా ఎప్పుడైనా వైజాగ్ వస్తే
బ్రో మాట్లాడు బ్రో.
నా గురించి చెప్పరా ఫన్నీ.
నాకు తెలీదు.
పెద్ద వేస్ట్ ముఖం అని చెప్పింది నాకైతే.
పక్కా.
సరే దోస్తాను అంటిదా, సరే సరే
వచ్చినప్పుడు కల్లా మస్తు సతాన్సదంట పాపం. కానీ అట్లా అట్లా చెయ్యొద్దు ఇందు. అరే నీ లిప్టిక్ మొత్తం అంటుకుందే నాకు.
సతాయిస్తా. అమ్మమ్మనైతే పిలుద్దాము. ఎప్పటి నుంచి పెట్టారో షాప్ ఏంటి అన్ని క్వశ్చన్స్ వేస్తాడంట వీడు. సో చూద్దాం. తెలుసు కదా ఇంటి పరుగు అంటారు మా ఊర్లో. సో పిలుస్తాం. చలో
చేప కూడా మస్తు ఉంది.
తింటున్నాడు, పది రోజులు సరిపోయాను తింటున్నాడు వీడు.
అమ్మా ఒకసారి రండి. షాపు ఎప్పటి నుంచి పెట్టారు మీరు?
మేము మేము పెట్టి పదిహేడు సంవత్సరాలు అవుతుంది.
పదిహేడు సంవత్సరాల నుంచి ఇన్నే ఉన్నదా అట్లనే?
ఇక్కడే ఉంది.
మంచిగా గిరాక్ అవుతుందా మళ్ళా?
గిరాకీ అవుతుంది.
మీరు తిన్నారా అన్నం?
మేము తింటాం, ఇక్కడ తింటాం, ఎక్కడ తింటాము.
కానీ మా మీరు చేపలు కూర మాత్రం మస్తు ఉంది.
వస్తుందండి, బాగుందా?
చాలా బాగుందండి.
మీరు కూడా ఫేమస్ అయిపోయారు మీ షాప్.
ఇంకా ఫన్నీ బ్రో ఏమైనా మాట్లాడు.
ఫన్నీ అమ్మ గురించి ఏమైనా మాట్లాడు.
నేనైతే మాట్లాడు, బయట ఎంత చూస్తున్నావా?
మొత్తం వైజాగ్లో అంట ఫిషింగ్ కర్రీ ఆంటీ అంటే ఎవరైనా చెప్తారంట. ఏం ఏం షాప్?
ఫిషింగ్ హార్బర్కి వెళ్ళే దారిలో ఫస్ట్ మెయిన్ గేట్ నుంచి లోపలికి ఒక హండ్రెడ్ మీటర్స్ వచ్చారంటే మా అమ్మగారి షాప్ ఉంటది. ఎప్పుడు వచ్చి తినేసి వెళ్ళిపోండి. ఎంత అంటే ఎంత బాగుంటుంది, నేనే చెప్తున్నా కదా.
షాప్ కూడా చూపిస్తాం, మొత్తం షాప్ చూపించిండు
ఇదా ఉంటుంది. అసలు నాకు చేప కూర ఇష్టం ఉండదు, అలా నేను చేప కూర తింటున్నా. సో చిన్న షాప్ అయినా ఎంత నీట్గా వండుతుందో అమ్మ.
బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అసలు.
బురా అని అంటున్నా.
నేనైతే నా లైఫ్లో ఇట్లాంటి కూర తినలేను ఎప్పుడు, అంతా బాగుంది,
నిజం, హైదరాబాద్ అసలు ఎలాంటి కూర తెలియదు ఇదైతే.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఫిషింగ్ హార్బర్ కూడా చూపిస్తా ఎలా ఉంటది ఏంటో.
కానీ మస్తు వండారమ్మ మీరైతే.
పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, సరేనా?
ఏమున్నాయి ఏమేమున్నాయి ఈడ?
ఆక్టోపస్ చూపించండి ఒకసారి.
సో ఆక్టోపస్, ఆక్టోపస్ అంట. వావ్, ఈ ఫిష్ అయితే ఇంకా కిరాకు ఉంది.
ఆక్టోపస్ రొయ్యలు.
బాస్ కూడా వీడియో కాల్ చేసిండు టైంకి. సో
అయ్యా చూడండి ఈ చేప ఎంత సాఫ్ట్ గా ఉందో.
ఎంత అంటే ఇవి చేపలు? ఏం చేపలు ఇవి ఆంటీ?
బాబు ఎంత ఇస్తా?
ఇదేం చేప ఇది? సొరనా?
సొరచేప,
అమ్మ సొర్ర చేప అంట.
సొరచేప అంటున్నా, అలాంటి సొరచేప అంటున్నా.
సొర్రా మీను సొర్రా చేపల కళ్యాణం, ఆ తెల్ల రొయ్య పీత.
సొర్ర చేపలు కోసుకొని తినేస్తారు. ఇగో ఈడ కూడా చాలా ఫిషెస్ ఉన్నాయి.
వావ్,
సో
అంజి
వావ్,
ఇది ఏంటి?
గుడి మీద అంటారు.
గులివిందలు, గులివిందలు, గులివిందలు.
గుల్విందా అంట.
చూపించు.
రితిక్
తిన్ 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 తిన్
ఏమై కావాలా?
కావాలి అలాగే మాట్లాడుతారు.
ఏం కావాలో తీసుకో.
ఇవేం చేపలు అంటారా? ఇదైతే సేమ్ స్నేక్ లాగానే ఉంది, పోతూనే ఉంది.
ఇవి అన్ని రకాలు ఉన్నాయి.
ఇది ఒక్క దగ్గర ఆగానే ఆగదు. వావ్, ఇది ఇంకా పెద్ద ఫిష్ ఉంది.
పీతలు. ఇది ఏంటి?
ఏది?
చేప గుడ్డులా?
Apollo fish, Apollo fish, Apollo fish అది.
ఇది అపోలో ఫిష్. ఇది
ఇది అపోలో.
ఆహా, ఆంటీ పడుకుంది.
మళ్ళీ వస్తాము అప్పుడు అన్ని చేపలు ఉంటాయి అనుకో, అప్పుడు మీకు కాల్ చేస్తాము, ఏం చేపలు కావాలో చెప్పండి.
ఫిషెస్ కూడా బాగుంది.
మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్
సరేనండి, చేద్దాంలేండి. బాస్ చూడండి ఎలా మాట్లాడుతున్నాడు గాయస్, చూడండి బాస్ ఎలా మాట్లాడుతున్నాడు. కట్ చేస్తాను వీడియో అంటే.
అయ్యో, అన్ని డ్రై ఫిషెస్ ఇవన్నీ. అవన్నీ ఏంటివి మళ్ళీ అక్కడ సైడ్ ఏంటి బ్రో అవి పెద్ద పెద్ద
అవి ఏమంటారంటే అట్లే డ్రై ఫిషెస్ అంటారు, మా ఊర్లో ఎండు చేపలు అంటారు.
అవి కాదే, అవి containers.
containers out of out of నుంచి వచ్చింది.
అది అవుట్ ఆఫ్
దేనికోసము
లైక్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది, పుష్ప మూవీ ఇక్కడే షూట్ అయిందనమాట.
ఇక్కడనా?
ఇక్కడ కాదు,
ఆ కంటైనర్ చూడంగానే ఈడ షూట్ అయింది అనుకుంటుంది ఇది.
అరే ఇలా చెప్పాలి
ఇక్కడ కాదు, ఈ పిల్లకి అసలు ఏంటి తెలీదు, అన్ని తెలుసుతూనే మాట్లాడుతుంది.
అబ్బా, సేమ్ సేమ్ అలానే ఉంది. సో అందుకనే చెప్పాను నేను, లేదా నాకేం అవసరం.
ఫుల్ గాలి కూడా వస్తుంది, కాకపోతే గబ్బు వాసన మొత్తం.
యాక్చువల్గా మేమైతే ఏమనుకున్నామంటే షిప్లో కొడదాం అనుకున్నాం వీడియో, బట్ తుఫాన్ ఏదో ఉందంట. సో గాలికి మేము ఏదైనా మునిగిపోతే ముందే పందిలా ఉంటా ఒకటి ఇట్లా ఉన్నాను కాబట్టి నాతో పాటు షిప్ కూడా పడిపోతుంది అంటున్నా.
ఆడేమో చేస్తురే.
సో ఆడ షిప్స్ అయితే తయారు చేస్తారు మాక్సిమం మాక్సిమం.
కానీ వైజాగ్ అయితే రే Chintu వెళ్ళిపోయింది, నేను చూసి భయపడ్డది.
What happen? వదిలి వదిలి
ఏ హాయ్ చింటూ, పిగ్ వేసుకుంది, లక్కీ పిగ్ అంట.
బాబు ఇందు, అవి నిన్ను చూసి అరుస్తుంది, ఎంత దారుణంగా ఉన్నావు మరి.
ఆ. సే పోనీ చింటూ పోనీ, బాయ్. కనిపించాను అందరికి ముద్దులు పెడుతుంది, కుక్కలకు కూడా ముద్దులు పెడుతుంది.
మనుషులకైనా I mean మనుషులకైతే విశ్వాసం ఉండదు, కుక్కలకైతే విశ్వాసం ఉండదు కదా. సో
యా ఆబ్వియస్లీ ఇదైతే కరెక్ట్.
మనుషులు పెట్టేవాళ్ళు.
అందుకే ఇందుకు బాగా విశ్వాసం ఉంటుంది.
Actual I'm so cute dog.
కింద ఫిషెస్ ఏ
ఇదైతే మస్తు ఉంటది. ఇది లైక్ మనం ఏం కర్రీలు వేసుకుంటాం తెలుసా, గోంగూర కర్రీలు వేస్తే మస్తు ఉంటది అంటున్నా.
ఏ స్నేక్ ఇదంతా ఉంటది అంటున్నా, ఖాళీ బోరారా అంటున్నా అంటుంది.
సాల్ట్
ఈ హట్స్ ఇందు దాని కింద పోయి చేపలమ్మ పో ఇక్కడ.
ఇవన్నీ ఎండు చేపలే,
కూర్చోాలా?
ఆ, కూర్చో. ఆ బ్రో వచ్చి అనుకుంటాడు.
అదేనా మా అందరు కూర్చుంటారా?
ఇవన్నీ ఎండు చేపలే. ఈ చివరి నుంచి చివరి పెద్ద ఉందా, అవన్నీ ఎండు చేపలు.
ఆ, అచ్చా
This all called this is all called fishing harbour అంటారు అన్నమాట.
dry fishes. వావ్ బ్రో
అయ్యో మా
ఇవేంటి వంటి
నేను చెప్తాను, మీరు కూర్చోండి. ఏం కావాలండి మీకు?
చేప? ఏం చేపమ్మా?
అయ్యో ఐఫోన్ ఉంటే మళ్ళీ రిచ్ అనుకుంటే పక్కన పెట్టారు.
ఏం చేప ఇది?
అలా వన్ జీరో వన్ జీరో వన్ zero అంట
ఎంత?
కిలో.
వెయ్యి రూపాయలు ఒక కిలో ఇయ్యండి. అది
ఇప్పుడు తీసుకోకపోతే కొడతామన్నమాట.
ఫోన్ ఇచ్చేసి ఆంటీకి లక్ష రూపాయలు.
నా ఫోన్ ఎందుకు ఇస్తావు? చూడండి ఎవరో ఎవరో వీళ్ళు ఎందుకు కడుతున్నారు, మీరు తినండి.
చాలా ఓవరాక్షన్ చేస్తుంది.
ఓ ఇది మా షాపే.
అంటే హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పమ్మా. హాయ్. మా అమ్మ బాగుందా? ఇదంతా మాదే.
బ్రో బ్రో చేప బాగుంది కోచారా?
ఎప్పుడైనా వచ్చి ఇక్కడ కొనుక్కోండి.
ఏం చేప అమ్మా?
సవడా, నీలాంటి సవడా.
చావడా
సౌడా అంటా ఏమో, సౌడా.
గో గాయ్స్ చూడండి, అలాంటి సవడా
ఇదేం చేపమ్మా?
నీలాగే
అమ్మా ఇంత పెద్దగా ఉంది ఇది.
అది పెద్దది కాదు, అది మజ్జిగ కోసారు.
అచ్చా అచ్చా.
ఇందు
మంచిగా అవుతుందమ్మా మీకు.
ఇందు జగన్ ఇందు ఇందు జగన్ కోసం ఒక మామ తిట్టింది గుర్తుందా? వెనకట్లోంచాడు
ఆ జగన్ మామ దగ్గరికి వెళ్దాం, ఉండండి ఒక నిమిషం. పర్లేదు పర్లేదు,
అది నీది కాదా?
ఎక్కడ పడితే అక్కడ కూర్చుని పోతున్నాను. అందరూ మనోలే, మనమ్మలే.
మీ అమ్మ
హ్యాపీ అమ్మ. ఒకసారి మీకు మనవళ్ళు మనవరాలు ఉన్నారా?
ఉన్నారు. నాకు నలుగురు మనవరాళ్ళు, ఇద్దరు మనవళ్ళు.
మనవాళ్ళు ఏం చేస్తారు? బాగుంటారా?
చిన్నపిల్ల
చిన్న అయ్యా చిన్నపిల్లలు అంటే
మా మనవరాలు చూస్తావేటి?
ఇంకో మన మనవని చూపిస్తుంది. ఇంకో రితిక్ నువ్వు మన సైడ్కి వెళ్ళిపోవాలి. ఇంకా
మా మనవరాలు చూపిస్తాను కదా.
మా అయ్యకి నిన్ను చూపిస్తున్నాను, అయితే వీళ్ళు మనవన్నే చూపిస్తున్నాను.
ఓకే, మా మనవరాలు
అబ్బా చూడండి వీళ్ళు మనవరాలు ఎంత క్లాసిక్ డాన్సర్ కనిపిస్తుందా?
బాబు ఏ చేప అయితే ఆ చేప
అయితే మనవరాలే బాగుందంటే మనవడు కూడా ఇంకా బాగుంటాడు. మనవడు లేడా?
ఎక్సలెంట్గా ఉంటారు.
ఎక్సలెంట్ గా ఉంటాడు చూసా. మామ సపోర్ట్ చేస్తుంది రితిక్. ఇంకా నువ్వు నేను వైజాగ్ పిల్లనే, మా అమ్మ వైజాగ్ మా అయ్య దగ్గర చూపించడానికి ఇంక నీ బతుకు అంతే. చేపలు బాగున్నాయి. అవి ఇంకా అనలేదా
ఎండిపోయే తల్లి పుల్లరాయి,
మరి? అదే అలాగున్నాయి ఈ పెట్టి
మా అమ్మ స్పీకింగ్ ఇంగ్లీషే.
మా అమ్మ స్పీకింగ్ ఇంగ్లీష్.
పుల్లరాయి
జగన్ మీద ఒక డైలాగ్
వెయ్య
ఏవా ఏమని అన్నారు అప్పుడు?
ఏమీ అనలేదు, వెయ్యను. మనిషి బాగాలేదు, మనిషి బాధ వచ్చింది.
ఏమనలేదు. మనసు బాగాలేదు. ఏమైంది? బాధ వచ్చిందా? ఏం బాధ అమ్మా నీకు?
మా కూతురిని చంపేశారమ్మ మొన్ననే.
ఎట్లా?
అదే అల్లిపురంలో చంపేశారు దారుణంగా.
ఎందుకు?
ఆ అల్లిపురంలో అయింది, ముగ్గురు కలిపి చేశారు,
అయ్యో చూసారా,
ఐదుగురు ఐదుగురు
ఐదుగురు అమ్మాయిలే.
అబ్బాయిలా
ముగ్గురు అబ్బాయిలు ముగ్గురు అమ్మాయిలు, ఐదుగురు.
ఇద్దరు కలిపి చంపారా? ఐదుగురు కలిసి చంపారు. వాళ్ళకి ఏం రోగము
మాయ రోగం వచ్చింది దానికి. వాళ్ళకే మాయ రోగము, వాళ్ళ పిల్ల తల్లి కాకంటే వాళ్ళు ఎప్పుడు పోతారు.
ఈమె న్యాయం చేస్తుంది.
మరి ఫిషింగ్ హార్బర్లు ఉన్నారు కదా,
ఈమె యూట్యూబ్లో వీడియో పెట్టి నీకు న్యాయం చేస్తుంది.
వీళ్ళందరూ వచ్చారు.
ఈమె కూడా వచ్చింది ఇప్పుడు.
ఆ ఈమె కూడా వచ్చింది, మా మనవరాలు. మా మనవరాలకి చెప్తున్నాను, న్యాయం చేయమని చెప్తున్నాను మీ అందరూ.
న్యాయం చెయ్యండి అందరూ.
ఇది పవన్ కళ్యాణ్ చూపియాలమ్మ నువ్వు.
చూపిస్తాం చూపిస్తాం.
నాకైతే న్యాయం జరగలేదు. నేను జనసేన మామనే
మేము ఆల్ ఇన్ సైడ్ ఉంటాం, వై హైదరాబాద్ లోనే మాది కూడా. పవన్ కళ్యాణ్
బాబు, డిప్యూటీ సీఎం.
మరి ఇక్కడ జనసేన మరి ఇక్కడ జనసేన పార్టీ ఏం చేయలేదా?
బాగా వస్తాయి డబ్బులమ్మా ఇందులో.
మరి ఇక్కడ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళలేదా?
ఏం చేయలేదు, నేను రెస్పాన్స్ చేయలేదు.
మరి ఇక్కడ లోకల్ బాయ్ నాని అని ఉంటాడు కదా, చెప్పవలసింది కదా అమ్మా ఇలా మాట్లాడమని.
వెళ్ళాను వాళ్ళ ఇంటికాడికి. వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికాడ ఉంటాడు నోకలబాయి నాని, జైల్లోనే ఉన్నాడమ్మా.
ఆ,
నాని అన్న ఇంకా రాలేదా బయటికి?
చెప్పాను కదా జైల్లో ఉన్నాడని. ఆ, ఆ. జనసేన పార్టీ ఇంకేం వెళ్ళలేదు మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదా?
ఏటా ఏటి చెయ్యలేదు మాకి.
మంచిగా వస్తాయా డబ్బులు? మంచి డబ్బులు వస్తాయా?
మంచిగా డబ్బులు రావు తల్లి, చాలా రేట్లు ఉన్నాయి, చాలా రేట్లు. ఇది సెవెన్ హండ్రెడ్, ఇది ఎయిట్ హండ్రెడ్, ఇది ఎయిట్ హండ్రెడ్, ఇది ఇది ఇంగ్లీష్ rate అంటారు twelve hundred,
మా మామ ఇంగ్లీష్ మాట్లాడుతుంది. Thousand thousand twelve hundred అయ్యా అక్కడ వెయ్యి.
పన్నెండు వందలు
పన్నెండు వందలు. ఇది కింగ్ ఫిష్.
ఇదా?
King fish.
King కావాలా నీకు, క్యూన్ కావాలా? కింగ్ క్యూన్ అని ఎట్లా తెలుస్తుంది ఇది?
టోనాయి వేరా, కింగ్ వేరా.
సరే, నాకు ఇక్కడ ఫిషింగ్ హార్బర్లోకి వచ్చిందంటే అందరు నా ఫ్యామిలీ వాళ్ళు అయిపోయారు, అందరు కలిసిపోయారు.
అందరూ మా నీ ఫ్యామిలీ, all India family, all India family.
అవు ఎప్పుడు వచ్చిన మా అమ్మ నాకు చేపలు. మా అమ్మ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, నేనే ఎప్పుడు మాట్లాడలే ఇంగ్లీష్ అంత చదివాను కానీ.
Andhra Pradesh అల్లా నీకు హైదరా హైదరా ఆంధ్రప్రదేశం ప్రజలల్లా నీకు I love you.
I love you అని మొఖం చెప్పి.
అందరూ
సరే, మనం కొడుకున్నాడా?
కొడుకులు ఉన్నారు ఇద్దరు.
పిల్లయిపోయా?
అదే కదా పిల్లలు.
అవునా? అయ్యో, పిల్ల అవ్వకుంటే ఎవరు కొడుకులు లేరా?
ఆ పిల్ల పెద్ద కొడుకు పిల్ల. పిల్ల కంటే ఎవరు లేరమ్మా
చేసుకున్నాను కదా నేను.
మాకు. నిన్ను పెళ్లి చేసుకోనందుకు
మంచి సంబంధం చూడు, వీడితో పడలేకపోతున్నాను నేను.
ఇటు పళ్ళపోతున్నావా?
ఆ మంచి సంబంధం చూడు నాకు.
అలా కాదమ్మా, పళ్ళపోతున్నావంటే కష్టాలు బాధలు తట్టుకోవాలి తల్లి. ఒడిదొడుకులు బోల్డ్ ఉంటాయి,
కరెక్ట్ చెప్పినావు అమ్మా, కరెక్ట్ చెప్పినావు. కొంచెం ఏమనగానే నాకు నువ్వు వద్దు వదిలేసిపోతా అంటది.
బోల్డ్ ఒడిదొడుకులు ఉంటాయి.
ఇదేం లవ్ మాది?
ఆ ఒడిదొడుకులు అలా తట్టుకోవాలి.
అన్ని తట్టుకుంటేనే దాన్ని.
సంసారము సదరింగము
ఇంకో చెప్పనా, ఎవరున్నా లేకపోయినా మనతో తల్లిదండ్రులు లాస్ట్ వరకు ఉండడు, మన భర్తే ఉంటాడు.
ఆ
అద్దే.
అందుకని నేను వదలను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆడికి I love you చెప్పు.
చెప్పు చెప్పు.
చెప్పు.
Rithik, I love you.
Love you, love you too baby.
So guys, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to Indu official. చెప్పు, like, share, subscribe to Indu official.
Like, share, subscribe to India official.
Bye bye, love you.
Bye. నీకు I love you.
I love you too మామా.